బాబుకు బౌన్స్ బ్యాక్ గ్యారంటీ. మొన్న పీకే, నిన్న జేపీ, నేడు ఎన్ఆర్కే. టైం బాగోనప్పుడు బంగారాన్ని ముట్టుకున్నా అది మట్టి ముద్ద అయిపోతుందని అంటుంటారు పెద్దలు. టైం బాగున్నప్పుడు పట్టిందల్లా బంగారం అవుతుందంటారు మరికొందరు. ఆ సంగతి అలా ఉంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ జగన్ను ఎలాగైనా గద్దె దింపాలని బలంగా కంకణం కట్టుకున్న సంగతి తెలిసిందే బాబుగారు జనసేన. దీనికోసం అందివచ్చిన ప్రతి అవకాశాన్ని విద్యు సద్వినియోగపరుచుకుంటున్నారు జనసేన, tdp అధినాయకులు. ఆ సమీకరణాల్లో భాగంగానే బీజేపీకి పది సీట్లు అసెంబ్లీ స్థానాలకు, ఆరు సీట్లు పార్లమెంట్ స్థానాలకు కేటాయించడం జరిగింది. వన్ పర్సెంట్ ఓటింగ్ కూడా లేనటువంటి బీజేపీకి పది సీట్లు అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంటు స్థానాలు ఇవ్వడం హాస్యాస్పదమని అనేక మంది రాజకీయ విశ్లేషకులు చెప్పినప్పటికీ ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుందన్న విషయంలో ఎలాంటి సందేహం లేదు. వారి నుంచి గట్టిగా మద్దతు లభించాలంటే తప్పదు, త్యాగానికి సిద్ధపడాల్సిందే. కాకపోతే బీజేపీ స్థానాలు ఓడిపోయినా జనసేన, tdp స్థానాలతో విజయం అయితే తథ్యమని నిర్ణయం తీసుకున్నారు బాబుగారు పవన్. ఈ కోవలోకే వచ్చి చేరారు పీకే ప్రశాంత్ కిషోర్. ఎలక్షన్స్ స్ట్రాటజిస్టుగా దేశవ్యాప్తంగా పరిచయం అక్కర్లేని పేరు ప్రశాంత్ కిషోర్. ప్రజల్లో వారి క్రెడిబిలిటీ ఏ మేరకు ఉందనే విషయాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. అవును, ఈ దఫా ఎన్నికల్లో గెలవకపోతే తదనంతర పరిణామాలు ఎలా ఉంటాయనేది చంద్రబాబుకి తెలిసినంతగా ఎవరికీ తెలియదంటుంటారు. తర్వాత పర్యవసానాలు పూర్తిగా మారిపోతాయని చెబుతుంటారు. ఇంతకు రానున్న ఎన్నికల్లో జగన్ ఓటమికి పీకే చెప్పిన కారణం సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇస్తున్నారని. మదాయాదాయం ఉన్న మధ్య ఆదాయం ఉన్న ఏపీ లాంటి రాష్ట్రాల్లో అది అంత ప్రయోజనం కాదని చెప్పుకొచ్చాడు. దీంతో తాము అధికారంలోకి వస్తే వైఎస్ జగన్ కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామని చంద్రబాబు చెప్పిన వీడియోలను వదిలారు నెటిజన్లు. దీంతో అది కాస్త తిరిగి తిరిగి బాబుకే తగిలిందనే కామెంట్లు కూడా వినిపించాయి. కాకపోతే పీకే వ్యూహం జగన్ డెవలప్మెంట్ను వదిలిపెట్టేసి సంక్షేమానికే పరిమితమయ్యారు. కానీ బాబు వ్యూహం అది కాదు. సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలల్లో నడిపించడం బాబు వంతని చెప్పుకొచ్చారు పీకే. ఇదే సమయంలో లోక్సత్తా జయప్రకాష్ నారాయణను వదిలారు బాబు. బాబు వదిలారని కొందరంటుంటే జయప్రకాష్ నారాయణే అడపాదడపా సందర్భం వచ్చిన ప్రతి చోట చెబుతూనే ఉంటారు జగన్ పరిపాలన రాష్ట్రానికి యోగ్యదాయకం కాదని. కానీ రీసెంట్గా ఈయనను కులం పేరుతో విమర్శించడం కూడా జరిగింది. మైకుల ముందుకు వచ్చిన ఆయన గాంధీ, అంబేద్కర్లతో తనను తాను పోల్చుకుంటూ శృతి మించి మాట్లాడతారని విమర్శించారు ycp నాయకులు. తాను మోడీ, చంద్రబాబుకు మద్దతు ప్రకటించుకున్నారు. దీంతో అడగాల్సినవి అడుగుతూ, కడగాల్సినవి కడుగుతూ బీజేపీని వాయించి వదిలారు జయప్రకాష్ నారాయణ. bjp లోటుపాట్లను, తెలుగుదేశం లోటుపాట్లను ఎత్తి చూపుతూనే జగన్ రాష్ట్రానికి ప్రమాదకరమంటూ తేల్చి చెప్పారు జేపీ. ఇక తాజాగా మాజీ సీఈసీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎంటర్ అయ్యారు. ఈ క్రమంలో వాలంటీర్ల వ్యవస్థపై తనదైన ఆక్రోశాన్ని వెళ్లగక్కారు. గతంలో జగన్ను ఇబ్బందుల్లో పడేసి స్థానిక సంస్థల ఎన్నికలను తెలుగుదేశానికి అనుకూలంగా మలిచేందుకు ప్రయత్నించారన్న ఆరోపణలు ఆయనకున్నాయి. అయితే ఆ ఎలక్షన్స్లో జగన్ గెలిచారు. నేను నిజంగా తెలుగుదేశానికి అనుకూలమైతే చంద్రబాబు గెలవాలిగా అంటూ ప్రశ్నించారు నిమ్మగడ్డ రమేష్ కుమార్. తాజాగా రాష్ట్రంలో ఎదుర్కొన్న పరిస్థితులపై ఆయన రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ గారి చిలకలూరిపేట సభ అనంతరం అక్కడి పరిసర ప్రాంతాలలో నాలుగు మర్డర్లు జరిగినట్టు చెప్పుకొచ్చారు ఆయన. అయితే వాటిల్లో రెండు మర్డర్లు వెలుగులోకి వచ్చాయి. ప్రముఖ టీవీ ఛానల్స్లో కూడా ప్రచారం అయ్యాయి. కానీ వాటిపై కేసు మాత్రం కట్టలేదు. ఎందుకు, కారణం ఏంటని ప్రశ్నించారు ఆయన.